ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా.
సరే, ఫస్ట్ బ్యాగ్.
అమ్మకు ఇవాళ propose చేద్దాం అనుకుంటున్నారా?
ఆ?
కాదు, propose చేద్దామా?
అబ్బో, మా నాన్న కూడా.
ఇప్పుడైతే ఒకటి అత్తమ్మకు తీసుకొచ్చిన. ఓకే.
ఓకే మామయ్య.
వాళ్ళకు నాకు తెచ్చిన.
నీకు.
నీకోసం, నీకోసం.
నీకోసం, నీకోసం, నీకోసం.
వీడియో ఆన్ చేసినావు నాన్న?
చేసిన నాన్న.
అమ్మకు ఇవాళ propose చేద్దాం అనుకుంటున్నారా?
propose చేస్తావా? ఏంది కొత్తగా?
అది అమ్మమ్మగానే చెప్తా నేను.
ఓరి అవ్వ, ఏంది ఇది? ఎప్పుడు లేదు కొత్తగా.
అవు.
సపరేట్ చెప్తావా లేదా అందరినీ?
లేదు లేదు లేదు, అందరు రావాలా. ఇప్పుడు కోడళ్ళు, నువ్వు, మనవడు, మనవరాళ్ళు అందరు వచ్చి కూకుంటే అమ్మకు ఒకటి సర్ప్రైజ్ ఇస్తాను నేను.
సర్ప్రైజ్ ఇస్తావా?
అవు.
ఏందో మరి మా నాన్న కొత్త కొత్త చేస్తుండు ఇప్పుడు, ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు చేస్తున్నా మా నాన్నని.
ఓకే. ఎట్లా అంటే నేను సాయంత్రమే వచ్చినప్పుడే ఇస్తా అనుకున్నా.
వచ్చిన రోజా?
వచ్చిన రోజే ఇస్తా అనుకున్నా. ఆ రోజు ఇస్తే మన ఇప్పుడు చూసేటోళ్ళకు, ఫ్రెండ్స్కు ఎట్లా ఏర్పడాలా?
మళ్ళీ సామాన్ అంతా ఇప్పుడు ఉంటుంది. మీ నాన్న ఏం తెచ్చిండు, మీకోసం ఏం తెచ్చిండు, పిల్లల కోసం ఏం తెచ్చిండు అని చెప్పి చాలామంది కామెంట్ చేసిర్రు. చాలామంది కూడా డౌటే ఉండే ఉంటుంది. అందుకే ఈ వీడియోలో కూడా అది కూడా క్లియర్ చేస్తా, ఓకేనా? మస్తు ఎదురుతున్నట్టున్నావుగా నాన్న ఏం చెప్తాడని.
నాకైతే నిజంగా చెప్తున్నా, చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మనం లవ్ అని చెప్పుకుంటే వేరే ఉంటుంది, కానీ మామయ్య అత్తమ్మ మనందరం కూడా చెప్తే ఎట్లుంటుంది అని చెప్పి చూస్తా. ఇంకోటి ఏం తెలుసా, మామయ్య సామాన్ తెచ్చింది కదా, నాకేందంటే చిన్నప్పటి నుంచి అంతే, మా డాడీ ఏమైనా బయట నుంచి తెచ్చినా కూడా పోయి సంచి అంతా వెతుకుతా. ఇప్పుడు మామయ్య లగేజ్ తీసుకొచ్చింది కదా, అవి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తాడా, ఎప్పుడెప్పుడు అందులో ఏమున్నాయా, ఏం తెచ్చిందా అని ఉంది ఎక్సైట్మెంట్.
ఇక మా నాన్నకు ఇంకా కొద్దిగా హ్యాపీనెస్ని పెంచడానికి ఇప్పుడు నేను ఒకటి చేస్తా. నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది, ఎందుకంటే ఎప్పుడు చెప్పలేడు. మా అమ్మగారు అయితే అమ్మకు propose చేసుడు కానీ అది ఇది అంటూ ఏది లేదు. కానీ ఇప్పుడు propose అంటే ఏదో నాకు కొత్తగా వింతగా అనిపిస్తుంది. మాదంటే ఒక లెక్క, మేము లవ్ మ్యారేజ్ కాబట్టి propose అది అనుకుంటా, అది కామనే మా దాంట్లో. కానీ నాన్న చెప్తున్నంటే సరేగా ఏదో కొత్తగా చేస్తుందని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు నాన్నని ఇంకా కొద్దిగా హ్యాపీనెస్ పెంచడానికి ఒకటి చేస్తా చూడండి. చాలా లెంకిన బట్ నాకు ఎక్కడ కూడా దొరకలే. ఇక్కడ మా సాగర్ అన్న వాళ్ళ ఇంటికాడ ఇవి ఉన్నాయి ఫ్లవర్స్. ఇవి ఎందుకంటే ఒక బొక్కే లేక రెడీ చేసి ఇవ్వడానికి. నాన్న ఆల్రెడీ అన్నాడు ఏదైనా ఫ్లవర్ ఇస్తారా అని, బట్ ఇంకా కొద్దిగా మంచిగా ఉండాలి కదా అని చెప్పి ఇవి చూడండి ఫ్లవర్స్ మంచిగా ఉంటాయి. అందుకే దీని ఒక బొక్కేలాగా రెడీ చేసి నాన్నకి ఇస్తా, నాన్న అమ్మకి ఇస్తాడు.
ఇందులో ఇంకా మధ్యలో పెట్టడానికి బంతిపువ్వు కూడా తీసుకుందాం, అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది. చూడు అయిపోయింది, మంచిదా?
మంచిగా ఉంది.
దీనికి ఊసిపోకుండా ఇక ప్లాస్టర్ కూడా వేసిన ఆగమాగం అవుతుంది అని. ఇప్పుడు ప్లాస్టర్ అయితే ఎటు పోదు ఇక.
క్రియేటివిటీ అట్లుంది మరి నీది.
ఇంకా తీసుకో, love you.
Love you too. కానీ నాకెందుకు, నాకు వద్దు. మామయ్య అత్తమ్మకి ఇస్తేనే దాని అందం ఇంకా పెరుగుతుంది. నువ్వు నాకు ఎప్పుడు ఇస్తూనే ఉంటావు కానీ.
ఇప్పుడు ఇస్తే దీని అందం పోతుంది, సెకండ్ హ్యాండ్ అవుతుంది కదా ఇది, అందుకే అది నిజమే. ఇప్పుడైతే నాన్న వచ్చిండు, నాన్నకి ఇచ్చేద్దాం. వెనక దాపెట్టుకుని పోతున్నా. బాయ్లో మే ఇగో.
వావ్, ఎక్కడ చేసినావు అనేది?
ఈడ సారన్నోళ్ళ ఇంటికాడ ఈ పువ్వులు ఉండే, ఇవి తెంపుకొని వచ్చి చేసిన.
అది ఒకప్పుడు బతుకమ్మ పువ్వు ఇది బాగుండే.
మస్తు మస్తు చేసినారా.
అసలు ఎందుకు ఇది?
ఎందుకోసమో మీరే చెప్పుకోరు ఇక.
అది కూడా తెలియదా?
మామయ్యకి ఇచ్చింది కదా, అందుకే కావచ్చు.
నేను గది నాన్నకి ఎందుకు ఇస్తాను, అది ఎందుకు చెప్పానా?
నానంటే ఇష్టంగా బట్టి ఇచ్చినవేమో అని నేను అనుకుంటున్నా.
ఇది మీకు ఎవరికి తెలియదు.
చెప్పినా
ఆ.
ఇది అత్తమ్మకు సర్ప్రైజ్ చేద్దాం.
అవునా?
సర్ప్రైజ్ కాదు,
కాదు, propose చేద్దామా? మామయ్య
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
మెల్ల మెల్ల మళ్ళీ అమ్మకి తెలియదు ఏందో అనుకుంటది.
ఇది సర్ప్రైజ్ కాబట్టి చాలా మంది చేసినాం.
తెలుసని అనుకుంటున్నా నేను ఇంకా.
సర్ప్రైజ్ కాదే, నువ్వు ప్రపోజ్ ప్రపోజ్ అనాలా.
ప్రపోజ్.
ప్రపోజ్ నే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని ఫిక్స్ అయిపోయింది.
అనత్తలేదు అన్నట్టు. చలో పా.
కానీ అయినా చాలా మంచి చేసినాం నాన్న, చాలా మంచిగా చేసినాం.
ఆ బొకే కన్నా మంచిగా ఉంది ఇది.
అట్లుంటది.
ఇక వీళ్ళందరూ వెనక రాది, నీ ముందు పోతా. ఓకే
సరే
ఓకే మామయ్య, లవ్ బాయ్ కాబట్టి ముందట, మేమే ఇంకా.
అదే
మెల్ల మెల్ల మెల్లగా చలో. ఈ అమ్మాయి చూడు కథ ఎట్లా కొడుతుంది, మొత్తం వెరైటీ కొడుతుంది కదా. అబ్బో మా నాన్న కూడా.
ఎంతైనా ఎవరి మైండ్ మామయ్య మైండ్.
అగా అత్తన అత్తన అత్తన
లత
లోపలికి
లత
కూర వండుతుందా? బాయిలోనే బల్లి బలికే.
బాయిలోనే బల్లి వలికే, బాయిలోనే బల్లి వలికే.
మా అత్తమ్మ కూర వండుతుంది. వావ్, స్మెల్ మాత్రం హైలైట్.
ఇలా నాన్నకు మటన్ మళ్ళా.
మస్తు వస్తుంది స్మెల్. అమ్మా నాన్న దగ్గరకు పో, నాన్న నీకేమో ఇస్తాడట.
ఏంది అందరూ ఒక కూర వచ్చిర్రు?
దగ్గర.
ఏమో నాన్న.
అందరూ వస్తే.
నచ్చినావే నవ్వుల గొబ్బెమ్మ,
I love you.
గుండె నిండా నీదే పాటమ్మా.
You love me అత్తమ్మ.
నేను ఏమన్నా?
I love you అంటే తెలియదు.
టూ అనమ్మా నీకు.
I love you.
అనిపిస్తుంది. ఐడి పెట్టిరా పోదు.
కాదు గిట్లాను డాడీ, నేను నిన్ను ప్రేమిస్తున్నా.
మస్తు బతుకమ్మ లెక్క ఉంది.
నేను నిన్ను ప్రేమిస్తున్నా.
I love you.
నాన్న హిందీలో చెప్పు, హిందీలో చెప్పు, ఏమంటాడు?
हम प्यार प्यार देता है तेरे को.
నాకు అవన్నీ అనరాదు కానీ I love you two.
ఈ ప్రేమ ఎప్పుడు ఇలానే ఉండాలి, అలానే మేము కూడా ఉండాలి.
కాదు, ఇది ఇచ్చి ఏమో చెప్తాను, ఏంటిది అది?
అది ఇప్పుడు చెప్ప, కొంచెం నాకు చెప్తా.
కొంచెం చెప్తావా?
కొంచెం నాకు చెప్తా.
ఇప్పుడు అందరు వెయిట్ చేసేది ఏంటంటే
మేము ఇది ఒకటే అనుకున్నాం.
మా డాడీ ఏమేమి తెచ్చిండు?
అందరికీ అదే, మనకు వెయిటింగ్ అదే.
చెప్తా.
అలాగే
చెప్తా, అందరు చెప్తా.
యూట్యూబ్ ఫ్యామిలీ కాదే.
యూట్యూబ్ ఫ్యామిలీకైనా మనకైనా అందరికి చెప్తా. నేనేం తెచ్చింది తేలేదు, ఎట్లా వచ్చినా ఎలా వచ్చినా, తీసుకొచ్చినా తీసుకురాలేదా అన్నీ చెప్తా. ఓకే.
సరే, బ్యాగ్.
భలే ఉందండి, చిన్న బతుకమ్మ లెక్క మంచిగా.
నేను అదే అనుకుంటున్నా, బతుకమ్మ పువ్వు అసలు ఇది.
నాకు చాలా ఇష్టం రా.
చలో, ఇది ఫస్ట్ బ్యాగ్.
ఇప్పుడు మీకు సామాన్ కావాలా నాన్న?
సామాన్ కావాలా? మరి ఏం చేస్తావు? తెచ్చి అక్కడ పెట్టుకున్నాం కానీ ఓపెన్ చేస్తలేం దాన్ని.
సామాన్ అంటే
అమ్మాయి కూడా ఎంత ముద్ద పెట్టుకుంటున్నారా?
అవును, మంచిగా కొడుతుంది.
నేను ఫస్ట్ చెప్తాను. ఎట్లా అంటే ఎవరు బాధపడద్దు.
సరే.
కోడళ్ళైనా కొడుకులైనా మనవలైనా మనవరాలైనా భార్య అయినా ఎవరు బాధపడద్దు. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా.
సరే, ఫస్ట్ బ్యాగ్ చెద్దరు ఉంది ఎవరికి?
ఇది తీసుకొచ్చిన ఇక అమ్మకు సంబంధించింది, అది నాకు తెలియదు అది.
ఇది ఉన్నది.
ఇది
ఈ చలికాలం బొంతలు ఎందుకు నాన్న? ఇవి మస్తు ఉన్నాయి కానీ ఇంట్లో.
చలికాలం మామయ్య, చలికాలం వచ్చింది కాబట్టి చలికాలం మొత్తం తెచ్చి.
అది అమ్మకు సంబంధించింది.
ఇది ఇగో ఇలాంటి పెద్ద ఉన్నది వాళ్ళ దగ్గర ఉన్నది, మా దగ్గర ఉన్నది, తమ్ముని కూడా ఉన్నది.
వీళ్ళు ఇంతేనా? ఇలా సేద్దారులేనా రెండు?
ఇలా శ్రద్ధలు.
రెండు సేద్దారులు అంతే.
సెద్దలకే అయిపోయింది అది.
బ్యాగు పెద్దది అనుకుంటాం కానీ సెద్దర్లకు ఫుల్ అయిపోతుంది.
లగేజ్ కూడా 30 కంటే ఎక్కువ ఉండదు కదా. ఈ సెకండ్ మనకు కావాల్సిన ఇల్లు ఉంటే జింకు చిక్క జింకు చిక్క.
ಇಲ್ಲ.
వా బూట్లు నాకే.
ఇవి పాపకు.
పాపకు నందనికా?
అది పాపకు, ఇది నందనకు.
చిన్నప్పుడు నీకు సుఖ అట్లాంటి
కాదు, నాకు లైట్లు వస్తాయి ఇవి కూడా.
వస్తాయి.
నాకు లైట్లు వచ్చినాయి తెచ్చినావు మరి అప్పుడు.
చిన్నప్పుడు తమ్మునికి నీకు ఇట్లాంటివే తెచ్చిండు నాన్న.
అగో లైట్లు వస్తున్నాయి.
వావ్, మస్తున్నాయి.
కా చీకట్లా లైట్లు బంద్ చేస్తే మస్తు కొడతాయి ఇంకా.
వాళ్ళు నడుస్తుంటే ఇవే చూసుకుంటారు ఇక ఇట్లా.
ఇక బూట్లు ఇవైతే నందనికి. ఇక వీళ్ళిద్దరు ఇట్లా ఓళ్ళు ఇష్టం ఉన్నాయి వాళ్ళు తీసుకుంటారు.
నచ్చిన వాళ్ళు తీసుకోండి.
ఓకే, ఇంకా ఒక స్వెటర్ ఇది.
ఇది ఈ తల్లికి.
నాకేనా?
ఇది ఈ తల్లి.
అవో సేమ్ సేమ్ ఉన్న వచ్చింది, ఏం కాదు. కానీ దీనికి
స్కూటర్.
కాదు, చూసిరా?
కుల్ల ఉంది.
నవ్యకి వేసుకున్న స్వెటర్ టైపే ఇది వచ్చింది, నేను వేసుకున్న స్వెటర్ టైపే బట్ట ఇది వచ్చింది.
సేమ్ సేమ్ కలర్
హుడీ వచ్చింది, అది వచ్చింది అదే.
నీళ్ళు పడ్డ తడదు.
ఇదేంటిది?
ఇది సైడ్ గ్లాసులు ఉన్నాయి కదా, సైడ్ పంటి క్లీన్ చేసుకుంటేందుకు.
ఓకే ఓకే, కింద కూడా ఇట్లా
లోపలికి ఎక్కుకుంటుంది. ఇప్పుడు ఎండుకలు ఎక్కుకుంటుందా?
ఎక్కుంటుంది.
ఈ దుమ్ము దులుపడానికి.
దుమ్ము తీస్తేందుకు.
బాడీ కూడా దుమ్ము ఉంటది కదా.
తీసుకోండి.
దుమ్ము తీస్తేందుకు.
అంటే ఇప్పుడు నేను అంతా గలీజ్ ఉంటా, నా నీ ఈ చూడు ఏమంటుందో, నా బాడీకి మొత్తం దుమ్ము ఉంటుంది, దులుపుకో అంటుంది.
ఇక ఇవి చేతులు లైట్లు.
టార్చ్.
Start light.
ఎందుకు షికారుకా?
ఎట్లా?
ఎండుకెళ్ళి పోతాను నైట్.
ఎండకాల కదా, అందుకే ఎట్లా అని తెలుసా, అన్నకొకటి నీకొకటి. పిల్లలు ఉన్నారు కదా, నైట్ పూట కరెంటు పోతే సడన్ గా ఎటన్నా బయటకు వెళ్తేందుకు ఇది పని చేస్తుంది.
సరే, ఇక లాస్ట్ వచ్చేసి ఇదేమో ఉన్నది.
బ్లాంకెట్ అది కూడా.
బ్లాంకెట్.
ఇది కూడా బ్లాంకెట్.
కానీ ఎచ్చ ఉంటుంది నాన్న.
ఇది దేవుళ్ళ కాడికి దేవుళ్ళ కాడికి పోతుంది అమ్మ, భర్తీ సెద్దర్లు అంటే బాగా భర్తీ ఉంటాయి కదా.
ఎచ్చ ఉంటుంది, తీసుకున్నాం. బయట. ఇవి అలక ఉంటే మంచి ఎచ్చ ఉంటుంది.
కాబట్టి ఇది అమ్మకి తెచ్చిన.
ఇది ఒకటే తెచ్చినావా?
అంటే అవి తెచ్చినా కానీ అవి అమ్మకు సంబంధించింది.
ఇది ఇంటికాడ ఇంటికాడ ఇవి బయటకు పోతే అవి ఖరాబ్ అవుతాయి.
తీసుకుంటా అని. అవి అవసరం.
ఇది ఒక 5 ముక్కలు చింపుతే అయిపోయాయి.
5 ముక్కలు కాదురా, ఇది అల్క ఉంటుందిరా. అంటే అట్లా
అందరికి నచ్చింది.
ఏ, అది అందరు వచ్చిందంటే అది కానీ.
కప్పుకుంటే గరం ఉంటది కానీ అల్క ఉంటది అన్నట్టు.
గివే తెచ్చినావు నాన్న, ఇంకేం తేలే?
ఇక గింతే నాన్న.
ఎట్లా?
ఇక నేను సిచ్యువేషన్ చెప్తాను కదా, దానికి కారణం ఏంటిదో ఇప్పుడు చెప్తాను నేను. నాన్న నేను సామాన్ ఎందుకు తీసుకురావాలంటే ఆడ జీతం పైసలు నెల ముందు ఉందన్నప్పుడు అత్తెందుకు పొజిషన్లో ఉన్నప్పుడు పైసలు అన్నీ పంపించిన. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి ఎట్లా అంటే వాళ్ళకి కట్టేడు ఉన్నాయి కాబట్టి అవి పంపించిన. తర్వాత ఆయన మా సేటుగాడు ఏం చేసిండంటే 24 నెలలకు ఇస్తానని చెప్పి ఒకటే పట్టు కింద పట్టిండు కదా, ఆ 4 నెలల సాలరీ అత్తదచ్చు అన్ని పిల్లలకు, కోడళ్ళకు, మనవలకు, మనవరాలకు, కొడుకులకు అన్ని సామాన్లు తీసుకుపోతా అని చెప్పి నేను ఆలోచించుకుని అట్లున్నా అన్నట్టు. ఇక ఆడు నాకు చెప్పకుండా తిక్కడు ఒక చేసిండు, 11 నెలల 8 తారీఖు అని చెప్పి ఒక చేసిండు. ఒక చేసిన తర్వాత పైసలు లేవు చేతిలో. నేనేం చేయాలా, అబ్బా ఎట్లా నేను ఇట్లా పోతే పిల్లలు బాధపడతారు, నేనేం తీసుకుపోతే అని చెప్పి మస్తు అనుకున్నా, చాలా బాధపడ్డా. ఎట్లా అని అనుకోని నేను ఇంటికి పోతే వాళ్ళకి సంతోషం, నేను పోయిందే వాళ్ళకి సంతోషం, ఈ సామాన్ల గురించి వాళ్ళు పట్టించుకోరని చెప్పేసి నేను అనుకున్నా. ఇక సడన్గా చేసిన.
నువ్వు సడన్గా వచ్చినావు, ఏం తేలే ఏమనుకుంటారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు.
నాకు అనిపిస్తుంది కదా.
కానీ మాకెట్లుంది చెప్పన్నా, నువ్వు ఏం తేలేవు కానీ ఆల్రెడీ అన్ని ఇక్కడ ఇచ్చేసినావు.
ఇచ్చిన నాన్న అది మీకోసమే.
బంగ్లా ఇదంతా ఇచ్చినావు, అదంతా పైసలు నువ్వు సంపాదించింది కదా నాన్న.
ఎంత కష్టపడ్డా కానీ కన్న కొడుకులకే చెందుతుంది, బిడ్డలకైనా కొడుకులకైనా వాళ్ళ గురించే కష్టపడడు. మేము మా గురించి కష్టపడాలనుకుంటే ఇక్కడ పనికి పోమా, ఇక్కడ 100 రూపాయలు సంపాదించుకుని భార్య భర్తలు మేము గెలిపించుకోమా? అది సంబంధం లేదు. కన్నెందుకు ఒక గొప్ప లెవెల్ ఉంచాలని చెప్పి కన్న ప్రేమలకు కొడుతుంది అది, తెలిసిందే అట్లా.
కన్న రుణం తీర్చుకున్నట్టు.
అందుకోసమే నేను ఆ రూట్లో పోయి ఆలోచించుకున్నా, కానీ మావాడు ఈ రూట్లో తీసుకొచ్చిండు సడన్గా. వాళ్ళకి తెలుస్తుంది, మన యూట్యూబ్ ప్రేమలకు ఫ్యామిలీకి తెలుస్తుంది.
ఫ్యామిలీ
ఎట్లా తెలుస్తుంది అంటే వాళ్ళు కూడా వేణోళ్ళు ఉంటారు, సిచ్యువేషన్ ఎట్లా అంటే ఆడ ఉన్నాయి లేని అని చెప్పి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు. ఆ సిచ్యువేషన్ నేను వచ్చేసిన అట్లా.
ఎవ్వరు కూడా ఏమనుకోరు, కోడళ్ళు ఏమనుకోరు, ఓళ్ళు ఏమనుకోరు. ఎందుకంటే నువ్వు పోయినసారి ఉన్నప్పుడు ఎంత తెచ్చినావు, ఇప్పుడు పరిస్థితి గిట్లుంది కాబట్టి తేలేవని చెప్పి అనుకుంటారు. ఉన్నప్పుడు మా మామ వెనకాడాడు తెత్తడని చెప్పి తెలుసు. ఎందుకంటే పోయినసారి ఎంత సామాన్ తెచ్చినమ్మా, మేకప్ కిట్లు అవి ఇవి డ్రెస్సులు ఓ సెంట్లు అవి మస్తు తెచ్చిండు. కానీ ఒకప్పుడు అట్లా ఒకప్పుడు ఇట్లా అని చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా ఏం బాధ లేదు, వాళ్ళకి ఏం బాధ లేదు.
అమ్మ ఏమనుకోకూరి, మీకు ఏం తేలేలే అని చెప్పి.
అయ్యో ఏం లేదు.
ఏమనుకో మామయ్య, ఎందుకు అనుకుంటాం, మన దగ్గర ఉన్నది లేదు చూసుకుంటాం కదా. ఇప్పుడు మన ఇంట్లో ఉంటే తెస్తారు, లేకపోతే తెలియదు, అంతేముంది.
ఆడు కూడా అంతే అంటాడు.
అంటే ఈయనకు తెచ్చి కాదు, ఈయనకు తెచ్చిరు కదా, ఈయన సంబరంలో ఉన్నాడు అన్నట్టు.
ఆడు కూడా అంటాడు అంతేగా అంతేగా అంటుండు ఆడు కూడా.
మాకు పోయినసారి తెచ్చిర్రు కదా.
అది కాదమ్మా, నేను అత్తమ్మకు ఒకటి తెచ్చిన, నీకు మీకు ఏం తేలేదు కాబట్టి తర్వాత నేను చూసుకుంటా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడైతే ఒకటి అత్తమ్మకు తీసుకొచ్చిన. ఓకే
ఓకే మామయ్య.
వాళ్ళకు నాకు తెచ్చిన ఏం తెచ్చి?
నీకు
నీకోసం నీకోసం
నీకోసం నీకోసం నీకోసం
నీకోసం.
ఇది ఎందుకు తెచ్చినా తెలుసా? ఇది ఎందుకు
దగ్గర రా, ఇదేంది చూడు, దాన్ని అడగాలి అది ఇక. వట్టిది రియల్. ఇది చూడు ఎంత మంచిగా కదా రియల్.
ఇది ఎందుకు తీసుకొచ్చిన తెలుసా?
సేమ్ నాకే కానీ కొంచెం డిఫరెంట్ ఉంది.
కానీ ఇక్కడ leaves ఉన్నాయి.
అక్కడ ఆకులు ఉన్నాయి, నాది డిజైన్.
నీ ఓన్లీ డిజైన్ ఉంది అంతే.
ఇది ఎందుకు తీసుకొచ్చిందంటే నేను అక్కడ ఉన్నాక పిల్లల్ని పట్టుకొని మనవాళ్ళని పట్టుకొని అందరిని గెలిపించుకుంటా ఇంత పెద్ద ఇల్లు కట్టి అన్నీ సాధించినందుకు నాదొక గిఫ్ట్ ఇది.
నీకు ఇది ఒక చిన్న గిఫ్ట్ అంతే.
నీకు చిన్న గిఫ్ట్ కాదు, పెద్ద గిఫ్ట్ ఇచ్చేది ఉండే, కానీ నా అందులో ఉన్నంత తీసుకొచ్చిన అంతే.
నీకు ఒకటి తెలిసేనా, ఆ పువ్వులు ఇచ్చిన దానికే నేను మొత్తం సంబరపడిపోయినా. ఇట్లాంటివి నేను ఆశించా, నీ మనసే నాకు ఇష్టం అంతే.
దానికన్నా దీనికన్నా ఇంకా నేనే పెద్ద మనసు, కానీ నాదొక కోరిక అన్నట్టు.
ఏదో నీ సంతోషం కోసం అమ్మ.
ఓకే.
నచ్చిందా?
సూపర్ ఉంది
నిజంగా, మంచిగా ఉంది నాన్న. సెలెక్ట్ కూడా మంచిగా చేసిన. ఒకసారి దగ్గరకు వచ్చి చూడు, మంచిది కదా. ఆయన చార్ మీద అనుకోకూడదు, చార్ మీద కూడా చూపిస్తా. ఇగో ఇలా లీవ్స్ ఉంటాయి, అగో ఉంది ఇగో చూడండి.
నాది 8
8 ఇలా డిజైన్లు వేరు ఉన్నాయి, ఇగో ఇలా వేరు ఉన్నాయి చూడండి. కానీ రెండు కొద్ది సేమ్ సేమ్ ఉన్నాయి.
అమ్మా ఆగు, డాడీ పెడతాడుగా, డాడీ తీసుకొచ్చిండు పెట్టు డాడీ.
మంచిగా ఉంటుంది.
డాడీ ఉండంగా నువ్వు పెట్టుకుంటావా?
ఓం నమో భగవతే వాసుదేవాయ.
Happy birthday to you.
నాన్న కూడా అంటున్నా, హ్యాపీ బర్త్డే టు you.
మంచిగా కడుతుంది.
సూపర్.
మంచిగా పడుతుంది.
క్లాప్ కొట్టమ్మా, క్లాప్ కొట్టు.
హ్యాపీ అమ్మ నువ్వు. ఎందుకంటే ఇంత
నాన్న నాకు ఏది ఇచ్చినా ఇయ్యకున్నా నాన్న ప్రేమనే నాకు కావాలి.
నీకు అనిపిస్తుంది అమ్మా, నాకు అనిపిస్తుంది కదా, నేను అక్కడ ఉన్నప్పుడు ఇంత గెలిపించినందుకు నేను ఒకటి తీసుకోకపోతే బాధపడుతుంది అన్న బాధ నాకు అనిపిస్తుంది.
అనిపిస్తుంది. కానీ అమ్మకి ఇచ్చింది మీకు ఏం బాధపడద్దు.
మీకు ఇయ్యలే అని చెప్పి
కాదు, అత్త మీద.
కంపల్సరీ నేను
కోడలు ముందు పెడతారు.
భార్య వాళ్ళు భార్యకి, కోడలు వాళ్ళు.
అత్త మామయ్యల కంటే ఎక్కువ మొత్తం.
అయితే ఇది కొన్ని రోజులు నువ్వు పెట్టుకో, తర్వాత నాకు ఇయ్యి. నేను పెట్టుకొని తమ్ముడికి ఇస్తా, తమ్ముడు ఆ తమ్ముడికి ఇస్తా.
అబ్బా, ఎంత మంచిగా.
అంటే అంటే కోడలు తీసుకుంటారు ఇక.
అభినందన్కి బూట్లు చూడుర్రి, మస్తు కొడుతున్నాయి. అయ్యి కానీ ఇప్పుడు ఇంకా నడుసుడు కాలే కదా, అందుకే నడతలేడు ఇంకా.
అవి లైట్లు వస్తున్నాయి మంచిగా.
కానీ నడిచినప్పుడు ఇంకా మస్తు కొడతాయిరా.
ఆ.
ఇక పాపకు ఈషు. అయ్యి ఇద్దరు మస్తు కొడతారు.
నీకు ఇద్దరికి చూసుకోండి, ఎవరు లైట్లో వాళ్ళు చూసుకోండి.
అయ్యో ఆడు ఏడుతాం, తీసే తీసే. ఇక చీకట్లో చూడు ఎంత మంచిగా కొడుతున్నాయో. ఆడక్కడ ఉన్నాడు, ఇక పాపకి ఇక్కడ ఉంది. మంచినాయా, నచ్చినాయా? ఇప్పుడు ఈ వీడియో అంతా చూసిన తర్వాత కొద్దిమంది మైండ్లో అబ్బాయిలు మంచిగా ఉంటారు అని చెప్పి అనిపించవచ్చు, కొద్దిమందికి కొన్ని పిస పిస ఆలోచనలు కూడా రావచ్చు. అయితే నేను అంటుంది ఏంటంటే, మనం పుట్టింది బతకడానికి, మన కోసం మనం బతకడానికి. కానీ పక్క పంటోడు ఏమనుకుంటాడో, ఎట్లా చేస్తే ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో అని చెప్పి బతకడానికి కాదు. మనకు నచ్చినట్టు మనం బతకాలి. మేము అలాగ బతకడానికి ట్రై చేస్తాం, ఎవరితో మాకు పట్టింపు లేదు, మా తీరు మేమే ఉంటాం. అలాగే మా అమ్మ నాన్న ఎన్ని రోజులు దూరం ఉండి వాళ్ళు కలిసినాక తర్వాత ఏదో ఎంజాయ్మెంట్ చేసుకోవాలి, మేము గిట్లా ఉండాలి గట్లా ఉండాలని చెప్పి అనుకుంటారు. ఇక వాళ్ళ దాంట్లో మేము కూడా కొద్దిగా చెయ్యేసి ఆ ఎంటర్టైన్మెంట్ కాస్త ఆ హ్యాపీనెస్ని కాస్త ఇంకా కొద్దిగా పెంచుతున్నాం. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటేనే మేము కూడా మంచిగా ఉంటాం, వాళ్ళు సంతోషంగా ఉంటేనే మేము కూడా సంతోషంగా ఉంటాం. ఇక మా నాన్న అలా చేస్తుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ చేసింది. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.